బీహార్లో 243 స్థానాలకు గాను నవంబర్లో 6, 11 తేదీల్లో రెండు విడతల్లో ఎన్నికలు పూర్తి చేయడానికి అయితే ఈసీ ఇప్పటికే నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఇప్పుడు ఇటు ఎన్డీఏ అటు మహాగఠ్ బంధన్ అంటే కాంగ్రెసు, ఆర్జేడీ మరికొన్ని సిపిఎం పార్టీలతో సహా కొన్ని జతకట్టాయి. ఇటువైపు ఏమొచ్చేసి బీజేపీ, జేడీయూ మరికొన్ని పార్టీలు ఏమొచ్చేసి జతకట్టాయి. మొత్తం 5 పార్టీలు అనుకుంటా. రాష్ట్రీయ లోక్ జనశక్తి, హిందుస్థానీ అవామ్ మోర్చా, రాష్ట్రీయ లోక్ సమతా పార్టీ, ఈ 5 పార్టీలు అయితే జతకట్టాయి. అయితే ఇప్పుడు బీజేపీ, జేడీయూ రెండు పార్టీలు కూడా చెరోసగం స్థానాల్లో పోటీ చేయాలని చూస్తున్నాయి. అంటే ఈ మిగతా 3 పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ 3 పార్టీలకి 38 నుంచి 40 స్థానాలు ఇచ్చేసి మిగిలినటువంటి స్థానాల్లో ఆ 102 స్థానాల్లోనేమొచ్చేసి బీజేపీ, మరో 102 స్థానాల్లో ఏమొచ్చేసి జేడీయూ పోటీ చేయాలని భావిస్తున్నాయి. అందుకోసం ఇప్పుడు మిగతా 3 పార్టీల్లో ఎల్జేపీ లోక్ జనశక్తి పార్టీకి 25 స్థానాలు, ఇకపోతే హెచ్ఏఎం హిందుస్థాన్ అవామీ మోర్చా దీనికి 7 స్థానాలు, ఇంకో పార్టీ ఆర్ఎల్పి రాష్ట్రీయ లోక్ సమతా పార్టీ ఈ పార్టీకి ఒక 6 స్థానాలు ఇచ్చేసి మిగతా స్థానాల్లో బీజేపీ, జేడీయూ ఈ రెండు సరిసగం చేయాలనేది చూస్తున్నాయి. మ్యాక్సిమం సీట్లు పంపకాలు అయితే అయిపోతాయి. ఒకవేళ ఆ 3 పార్టీలు స్థానాలు సరిపోలేదు అని ఒకవేళ అడిగితే ముఖ్యంగా లోక్ జనశక్తి పార్టీ అయితే సరిపోతాయి. ఒకవేళ ఆ మిగతా 2 పార్టీలకి సీట్లు సరిపోకపోతే రాజ్యసభలోను అలాగే ఎమ్మెల్సీ కోటాలో కూడా పదవులు ఇవ్వాలని అయితే బీజేపీ చూస్తుంది. ఆ విధంగా ప్లాన్ చేసి మొత్తానికైతే సీట్లు సర్దుబాటు అయితే అయిపోయినట్లే. ఇంకా కాంగ్రెస్, ఆర్జేడీలో మాత్రం ఇంకా సీట్లు సర్దుబాటు అవ్వలేదు. ముఖ్యంగా ఆర్జేడీ మాత్రం చాలా ఎక్కువ సీట్లు కావాలని కోరుకుంటుంది. కాంగ్రెస్ అయితే ఇప్పటికే మాకు చాలా మంచి బొజ్జు ఉంది కాబట్టి మేమే ఎక్కువ స్థానాల్లో పోటీ చేస్తామని కాంగ్రెస్ పట్టుబడుతుంది.